రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆత్మీయ సన్మానానికి బయలుదేరారు గోదావరిఖని గౌడ సంఘం నాయకులు. ఈ మేరకు ఆదివారం ఉదయం గోదావరిఖని చౌరస్తా నుండి గౌడ సంఘం నాయకులు బయలుదేరారు. ఈ సందర్భంగా ముంజ మల్లాగౌడ్, కోట రవిగౌడ్ మాట్లాడుతూ గౌడ ముద్దుబిడ్డైన పొన్నం ప్రభాకర్ గౌడ్ మరెన్నో పదవులు సాధించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు.
మన గౌడ కులమందరం ఏకస్థలమై మన నాయకుడైనటువంటి కరీంనగర్ జిల్లా ఏకైక మినిస్టర్ గారు వారి గురించి సన్మానం చేయడానికి మన గోదావరిఖని రామగుండం పట్టణం నుంచి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున గౌడ సంఘం నుంచి వెళ్ళి బయలుదేరుతున్నాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో గౌడ ముద్దుబిడ్డ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గౌడులంతా కూడా పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం, ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి వెళ్తా ఉన్నాం. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం నుంచి భవిష్యత్తులో కూడా ఒక గౌడ బిడ్డగా గౌడులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వంలో మరి కీలక మంత్రిగా ఉండడం ద్వారా బీసీల సమస్యలతో పాటు ప్రత్యేకించి గౌడ కులానికి చెందినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు గౌడ సమస్యలను కూడా పరిష్కరించే అడుగులు వేస్తారని, గౌడ కులస్తులందరూ కూడా ఆయనకు అండగా నిలబడి ఆయన నాయకత్వాన్ని సమర్థించే విధంగా వ్యవహరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, బాలసాని స్వామి గౌడ్, వంగ శ్రీను గౌడ్, బెందె నాగభూషణం గౌడ్, మాచిడి రాజు గౌడ్, మండ రమేష్ గౌడ్, గడ్డం రవి గౌడ్, బండారి రవి గౌడ్, గున్నాల శ్రీధర్ గౌడ్, సంతోష్ గౌడ్, పొన్నం అంజయ్య గౌడ్, వెగోలపు శ్రీను గౌడ్ తదితరులు పాల్గొన్నారు.